హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి video morning to night dinner వరకు ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక మాకు నైట్ నుంచి ఒకటే వర్షం అండి, ఫుల్గా ఉంది వర్షం అయితే, గాలి అండ్ వర్షం కూడా ఉంది. సో మార్నింగ్ పిల్లలు స్కూల్కి ఎలా వెళ్తారా అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఆ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ టెడ్డీకి జడలు వేసి అలా బాల్కనీలో వీడియో తీస్తూ ఉన్నాను. నేను చెప్తూ ఉంటాను కదా, పిల్లలకి 7:15కి అలా వ్యాన్ వస్తుంది అంటే 6:45కి నేను లంచ్ బాక్సెస్ రెడీ చేసి పక్కన పెడతాను, వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా అని. ఇదైతే ఇంకా ముందు తీసుకున్న క్లిప్ అనమాట. ఆ రోజు నేను పులిహోర చేస్తున్నానండి. పులిహోర పౌడర్ కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడైతే నేను బాగా చేసేదాన్ని. ఇప్పుడు ఫెస్టివల్స్ అవి చేయట్లేదు, కొంచెం తగ్గించాను. ఎందుకంటే పిల్లలకి వెజిటేబుల్ రైస్ కానీ తర్వాత కలర్ రైస్ ఇలా చేసి పెడుతూ ఉన్నాను కదా. కొంచెం పులిహోర ఈ మధ్య చేయడం అయితే అస్సలు అవ్వలేదు. దగ్గర దగ్గర 2 మంత్స్ అయిపోయిందేమో, ఇప్పుడే చేస్తూ ఉన్నాను. ఈ పొడి మనము పట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనం చింతపండుతో ఏ విధంగా అయితే పులిహోర చేస్తామో నిమ్మకాయతో చేసినా కూడా అదే టేస్ట్ వస్తుందండి. చాలా వరకు అందులో చాలామందికి నిమ్మకాయ పులిహోర పెద్దగా నచ్చదు, కానీ ఇలా పౌడర్ అయితే చేసి పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే మీకు మళ్ళీ షేర్ చేస్తాను. మీకు ఆ వీడియో కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. షూర్గా నెక్స్ట్ వీడియోనే నేను చేసి మీతో షేర్ చేసుకుంటాను. అలా పులిహోర అయితే చేశానండి. పోపు పెట్టేసి అందులో పౌడర్ కూడా వేసాను. బాగా వేయించిన తర్వాత రైస్ వేసుకున్నాను. అందులో కొన్ని జీడిపప్పులు కూడా వేసాను. ఇక్కడ కాఫీ పౌడరు విడిగా బాటిల్లో వేసి పెట్టుకోవడం వల్ల లాస్ట్కి వచ్చేసరికి అది గడ్డ కడుతుందండి. అందుకని నేను కొంచెము వాటర్ వేసేసి కొంచెం సేపు ఉన్న తర్వాత ఇక కాఫీ కలుపుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎప్పుడో ఒక్కసారి అలా గడ్డ కడుతుంది, అందుకే నేను ప్యాకెట్స్ అలాగే పెట్టేస్తున్నాను అనమాట. ఇక ప్యాకెట్స్ తీసేసి ఆ బాటిల్లో అలా కట్ చేసి పెట్టేస్తున్నాను. డైరెక్ట్గా బాటిల్లో అయితే ఆ పౌడర్ పోయకుండా, కాఫీ పౌడర్ ఎప్పుడైనా ప్యాకెట్సే బెటర్ ఏమో అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇక వెజిల్స్ చూపించాను కదా, అన్నీ ఉన్నాయి గిన్నెలైతే. అసలు ముందు ముందు ఎన్ని పనులు చేసుకున్నా కూడా ఆ టయానికి మేమున్నాము అనేసి వస్తాయండి పనులైతే, అస్సలు అవ్వవు అదనమాట. ఇక నేను ఇంటి ముందు ఊడ్చేసి తడిబట్ట అది పెట్టి ముగ్గు వేసుకున్నాను. అంతకంటే ముందు బెడ్రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఆల్మోస్ట్ టైం అయితే దగ్గర దగ్గర 8 అవుతోంది. ఇక మా వారికి అండ్ పిల్లలకి లంచ్ బాక్సెస్ ఇచ్చాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను కాఫీ పెట్టుకోవడం, ఈ పనులన్నీ అయిన తర్వాత ఇక కాఫీ తాగేసిన తర్వాత నేను ఈరోజు కార్న్ఫ్లెక్స్ తినాలి అనిపించింది. సో నేనైతే కలుపుకున్నాను. ఇక నైట్ కొన్ని వెజల్స్ వాష్ చేస్తున్నాను అనమాట. నైట్ కాదులేండి, డిన్నర్ కంటే ముందు ఈవినింగ్ పిల్లల లంచ్ బాక్సెస్ అవి. అందులో ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి ఇలాంటి బౌల్స్లో గిన్నెలో కర్రీస్ తీసి పెడతాను కదా, ఆ కర్రీస్ ఏవైనా మిగిలాయా లేదా అని చెప్పి ఈవినింగ్ గిన్నెలు వాష్ చేసేటప్పుడే బయటికి తీసి చూస్తానన్నమాట. అవి ఇక తినలేము అనుకున్నవైతే మాత్రం వెంటనే ఇక తీసేసి వాష్ చేసేస్తాను. సో ఆ బౌల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ బాల్కనీలో పెడుతూ ఉంటాను కదా, అవి ఆరిపోయాయి అని చెప్పి అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నానండి. ఆ బౌల్స్ అయితే భలే యూజ్ అవుతున్నాయి అసలు. ఫస్ట్ నుంచి కూడా యూజ్ చేసేదాన్ని, వాటికి ఇంకొంచెం యాడ్ చేస్తూ వస్తున్నాను అనమాట. కొత్త మోడల్స్ అలా ఉంటాయి కదా, అందులో సైజెస్ కూడా కొంచెం పెద్దవి కావాలి అని చెప్పి కొంచెం పెద్ద సైజులో అయితే ఇప్పుడు తీసుకున్నాను. ఇక గిన్నెలు అయితే వాష్ చేసేస్తున్నానండి. ఫస్ట్ గిన్నెల పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఆ గిన్నెలు అయిపోయాయి అనుకోండి, నా kitchen first of all neat అయిపోతుంది. దాని తర్వాత ఇల్లుడిచి తడిబట్ట పెట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. టైం టు టైం మనం పనులు చేసుకోవడం వల్ల మనకి ఎవరి హెల్ప్ అవసరం లేదు. ఎస్పెషల్లీ టైం టు టైం పని చేసుకుంటాము. అట్ the same time ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టైము ఒక్కసారి తడిబట్ట వేసామనుకోండి, ఈవినింగ్ వరకు కూడా కసకసలాడకుండా ఇల్లు ఎలా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే అదే టైంకి మనం ఇల్లు తుడిచే వరకు అంటే మీకు ఒక టిప్ చెప్తాను, అది రేపటి వీడియోలో షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే గిన్నెలు వాష్ చేస్తున్నానండి. ఎప్పటికప్పుడు గిన్నెలు మీల్ టు మీల్ క్లీన్ చేసుకోవడం వలన పెద్దగా ఎక్కువగా గిన్నెలు పడవు, కొన్ని కొన్నే ఉంటాయి. అది ఇప్పుడు వంట చేస్తున్నాను కదా, పులిహోరే చేశాను. సో పిల్లల లంచ్ బాక్స్ ఈయన బాక్స్కి పెట్టించిన తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పిల్లలకేమో ఇడ్లీ వేశాను. కార్న్ఫ్లెక్సే తిన్నాను. నాకు ఇడ్లీ అయితే అస్సలు నచ్చదు ఎందుకో. దోశ అన్న అయితే ఓకే పర్లేదు, కానీ ఇడ్లీ అయితే అసలు నచ్చని బ్రేక్ఫాస్ట్ అనమాట నాకైతే. సో అలా చేసినప్పుడు ఇది సెకండ్ డే అనమాట. నిన్న కూడా నేను ఇడ్లీయే చేశాను, అందుకని ఇంకా సెకండ్ డే అయితే నేను తినట్లేదు, కార్న్ఫ్లెక్స్ వేసుకొని తినేసాను.
కొంచెం సేపు రిలాక్స్ అయ్యి అప్పుడు గిన్నెలు వాష్ చేసేసాను కదా. దాని తర్వాత ఆల్రెడీ బెడ్రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఇక ఊడ్చేసి తడిబట్ట వేశాను అంటే ఇక 9:30 10 వరకల్లా నా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. వర్క్ ఏదైనా ఉంది అంటే చూసుకుంటాను, అలాగే ఏదైనా వర్క్స్ ఉన్నాయి అంటే చేసుకుంటాను. నేను లంచ్ చేసిన తర్వాత ఇక వీడియో ఏం తీయలేదండి. నేను మళ్ళీ ఆ రోజు ఏంటంటే ఆల్రెడీ ఆవకాయ పెట్టున్నాను, ఆవకాయ ముద్దపప్పు కొంచెం చేస్తున్నాను అనమాట. సో ముద్దపప్పు ఆవకాయ కలుపుకొని అన్నం అయితే తిన్నాను. నాకెందుకో చేసుకోవాలి అనిపించి చేశాను. బాక్సుల్లోకి అలా బాగోదు కదా, అందుకని ఇలా మార్నింగ్ కలర్ రైస్ అలా చేసినప్పుడు మాత్రం నేను మధ్యాహ్నం నా కోసం అన్నట్టుగా ఏదో ఒకటి చేసుకుంటాను. డిన్నర్ కోసము క్యాబేజ్ ఎగ్ కలిపి చేస్తున్నానండి. మీలో చాలామందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే ఇది నా ఓన్ రెసిపీ, కొత్తగా ఉంటుంది అని చెప్పి ఒకసారి 2 సార్లు ట్రై చేశాను, సూపర్బ్గా ఉందన్నమాట. అప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా చేయడం స్టార్ట్ చేశాను. సో అందుకని అంటున్నాను, చాలామందికి తెలియకపోవచ్చు, ఎవరైనా నాలాగా ట్రై చేసి ఉంటే తెలిసే ఉంటుంది. ఇక్కడ ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ముందుగా క్యాబేజ్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం క్యాబేజ్ అయినా తరిగితే అది ఎక్కువలాగా అనిపిస్తుంది, కానీ బాగా దగ్గర పడి మగ్గింది అంటే కొంచెమే అవుతుంది అదనమాట. ఇక ఆనియన్ వేగిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నానండి, కరివేపాకు. ఇవి వేగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఎక్కువ కాదు, కొంచెమే వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే సాల్ట్ వేసుకుంటాను. ఎవ్రీ వీడియోలో చెప్తూనే ఉంటాను కదా. ఆనియన్ కూడా త్వరగా వేగిపోయింది. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న క్యాబేజీ కూడా వేసుకుంటున్నానండి.
నేను ఈరోజు మీడియం సైజు క్యాబేజ్ తీసుకొని
దాంట్లో ఒక హాఫ్ తీసుకున్నాను నేను ఇక్కడ. క్యాబేజ్ చాలా మంచిదండి హెల్త్కి అయితే, పిల్లలకు కూడా పెట్టండి. అస్సలు తినట్లేదు అంటే ఇలా చేసి చపాతీలో రోల్ చేసి ఇవ్వండి, హ్యాపీగా తింటారు. వాళ్ళకి క్యాబేజ్ అనేది తెలీదు, ఆనియన్స్ అనే అనుకుంటారు. ఇందులోకి సరిపడా కారం కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకున్నాను కదా, అందుకని కొంచెం కారం కూడా యాడ్ చేశాను. అందులో ఈ కారం చాలా ఘాటుగా ఉంటుంది అన్నమాట, అందుకని చెక్ చేసే వేసుకుంటూ ఉంటాను.
ఇలా ఒక్కసారి మొత్తము కలిసే విధంగా కలిపేసుకొని లిడ్ను క్లోజ్ చేసి ఉంచానండి. ఒక 10 మినిట్స్ పాటు బాగా మగ్గించుకోవాలన్నమాట. కర్రీ కొంచెం దగ్గర పడే వరకు లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవాలి. ఇక్కడ చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ చపాతీ పిండి నానిందనుకోండి, చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఎగ్గులు కొట్టి వేసుకోవాలి. 3 ఎగ్గులు అయితే వేసుకుంటున్నానండి నేను. ఆనియన్స్ ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా, అప్పుడు హోటల్ వాళ్ళంట క్యాబేజ్ కట్ చేసి చేస్తారట. ఇది నేను ఒక దగ్గర విన్నాను, భలే నవ్వు వచ్చింది నాకైతే. అవును కదా కరెక్టే అనుకున్నాను నేను. అదనమాట వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిపేసి లిడ్డునైతే క్లోజ్ చేసుకున్నానండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు చపాతీ చేద్దామని చెప్పి ఇక ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ముందు కర్రీ చేసేసామనుకోండి చపాతీలు ఈజీగా చేసేయొచ్చు. ఇక చపాతీలు కూడా అంతే టకటక అయితే చేసేస్తాను, నాకు అలవాటే. రోజు చపాతీలే ఉంటాయి కదా ఆల్మోస్ట్. సో నాకు అలవాటే. రైస్ వండడం కంటే కూడా చపాతీలు ఈజీగా చేసేస్తాను అనమాట, అలా అలవాటు అయిపోయింది. సో కర్రీ రెడీ అయింది అండ్ చపాతీలు కూడా చేశానండి. చూసారు కదా, చపాతీలు పైన కొంచెం గీ అప్లై చేశానండి. ఇలా గీ అప్లై చేయడం వల్ల ఒకవేళ నెక్స్ట్ డేకి చపాతీలు మిగిలినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక 2 చపాతీలు అలాగే కర్రీ ఎక్కువ పెట్టుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసానండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ కర్రీ మీరు ట్రై చేసి చూడండి, చాలా ఈజీయే. టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Take care, bye.